Hi friends, APPSC Group 2 aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో పోస్ట్ ప్రిఫరెన్స్, జోనల్ ప్రిఫరెన్స్ సంబంధించి మనం క్లియర్గా చూద్దాం. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి వీడియో, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఆల్రెడీ మనం దీనిపై వీడియో చేయడం జరిగింది, చాలా క్లియర్గా పర్ఫెక్ట్గా వీడియో చేయడం జరిగింది. చాలామంది అభ్యర్థులు చూసినారు, అయినా కూడా కొన్ని రకాల డౌట్స్ అయితే ఉండడం జరిగింది. ఆ ఒక్కొక్క డౌట్ కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఫస్ట్ ఇది వచ్చేసి, సార్ ఫైనల్ సబ్మిట్ చేశాను కానీ సక్సెస్ఫుల్ అని రాలేదు, కానీ తిరిగి ఓపెన్ చేస్తే you performed preference is yes అని వస్తుంది సార్, మరి సక్సెస్ఫుల్ అయినట్లా లేనట్ట, ప్లీజ్ రిప్లై ఇవ్వండి సార్ అని ఇక్కడ మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను బ్రదర్, ఖచ్చితంగా మీ యొక్క అప్లికేషన్ యాక్సెప్ట్ చేయడం జరిగింది, ఓకేనా. కాబట్టి ఎవరికి కూడా సక్సెస్ఫుల్ అని రాదు, ఇంకొకటి పీడిఎఫ్ కూడా అందుబాటులో రాదు, ఓకేనా. క్లియర్గా చెప్తున్నాను, పీడిఎఫ్ రాదు, సక్సెస్ఫుల్ అని రాదు. కానీ మరొకసారి మీ యొక్క సైట్ను ఓపెన్ చేసి మీ యొక్క OTP ID password enter చేసి ఆ యొక్క పోస్ట్ ప్రిఫరెన్స్ యొక్క లింక్ మీరు ఓపెన్ చేసినట్లయితే అక్కడ మీకు క్లియర్గా చూపిస్తుంది. సక్సెస్ అయితే మీకు చూపించేది ఇదే, పర్ఫార్మ్డ్ ప్రిఫరెన్స్ అని ఎస్ అని మనకు చూపించడం జరుగుతుంది, ఓకేనా. క్లియర్ కదా. మరొక డౌట్ చూద్దాం. ఎక్సలెంట్ ఎక్స్ప్లెనేషన్ బ్రదర్ అని ఒక thank you brother, thank you so much. Excellent video sir. Sir కంపల్సరీగా ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందా? Seriously we are preparing for but some videos are confusion, please respond sir. ఒకటే చెప్తున్నానండి, ప్రభుత్వం మనకు ఖచ్చితంగా అభ్యర్థులకు రాక రాక వచ్చిన నోటిఫికేషన్ 5 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్లో ఈ మధ్య రాలేదు, ఒక్క నోటిఫికేషన్ రాలేదు. కాబట్టి రాక రాక వచ్చిన నోటిఫికేషన్ ఖచ్చితంగా నా యొక్క అంచనా ప్రకారం అయితే ఖచ్చితంగా పోస్ట్పోన్ చేసే అవకాశం ఉంటుంది, ఓకేనా. Next, good information sir, thank you అండి, thank you. Good Manoj, thank you brother, thank you so much. Next చూసినట్లయితే మరొక డౌట్, సార్ పోస్ట్ ప్రిఫరెన్స్కు సర్టిఫికేట్స్ ఏమైనా అవసరమా? అవసరం కూడా లేదండి. జస్ట్ పోస్ట్ ప్రిఫరెన్స్ అంటే మీ యొక్క జోనలు, అది దానికి సంబంధించి మీ యొక్క పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలి, అంతేగాని ఎటువంటి అప్లోడ్ చేయాల్సిన సర్టిఫికేట్స్ లేవు. మరొక కామెంట్, ఎక్స్ప్లెనేషన్ బాగుంది sir, but background lot of disturbance. ఓకేనండి, నెక్స్ట్ టైం అది రిపీట్ కాదు. నెక్స్ట్ వచ్చేసి thanks sir, okay thank you brother. Next మరొక కామెంట్, అంటే మనం లాస్ట్ టైం వీడియో చేసిన ప్రిఫరెన్స్ సంబంధించి వచ్చిన కామెంట్స్ ఇవన్నీ. Thank you for your effort sir, but post preference number దగ్గర నోటిఫికేషన్ ఆ పోస్ట్కి అలాట్ చేసిన నెంబర్ కాదా వెయ్యాలి, లేక మన order number can you please tell me sir. ఓకేనండి, మనం పోస్ట్ ప్రిఫరెన్స్ కోడ్ అనేది ఆటోమేటిక్గా తీసుకుంటుంది. మనం ఏదైతే ఆ యొక్క పోస్ట్ నేమ్ సెలెక్ట్ చేసుకుంటామో ఆటోమేటిక్గా అక్కడ తీసుకుంటుంది. కానీ పక్కన పోస్ట్ ప్రిఫరెన్స్ నెంబర్ ఉంది కదా, అక్కడైతే సీరియల్ నెంబర్ చూసుకోవాలి, ఓకేనా. సీరియల్ అంటే మనం అప్లై చేస్తున్న పోస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్న వరుస క్రమం అది, ఓకేనా. నెక్స్ట్ thank you sir, చాలా బాగా చెప్పారు. ఇప్పుడు ఏంటంటే మనము ఈ యొక్క సైట్ ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది, OTP ID ఇవ్వగానే. ఇక్కడ ఏంటంటే వన్స్ మీరు ఒకసారి అప్లై చేసినట్లయితే మళ్ళీ మార్చుకోవడం కుదరదు. అదేవిధంగా పోస్ట్ ప్రిఫరెన్స్ సంబంధించి ఎటువంటి ఎడిట్ ఆప్షన్ ఉండదని మనకు క్లియర్గా చెప్పడం జరిగింది, ఓకేనా. ఇప్పుడు ఏంటంటే నేమ్ ఆఫ్ the post మనం ఇక్కడ ఇచ్చిన మన యొక్క ప్రిఫరెన్స్ కోడ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ క్లియర్గా చూడండి. ఇక్కడ నేను ఇచ్చిన ఫస్ట్ వచ్చేసి ప్రొహిబిషన్ ఎస్ఐ, అదేవిధంగా తహసీల్దార్, రిజిస్ట్రార్ ఇచ్చాను. ఇక్కడ మనం జోనల్ కూడా చూసినట్లయితే జోనల్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు వరుస క్రమం అలా ఇచ్చిన తర్వాత మీరు ఏ జిల్లాకు, మీ జిల్లా ఏ ఊరు చెందుతారు అనేది క్లియర్గా మీకు తెలియాలంటే జోనల్ వైజ్ కూడా ఈ యొక్క రెడ్ మార్క్లో ఉన్న అన్నిటిని కూడా చదవండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏదైతే పోస్ట్కు ప్రిఫరెన్స్ ఇచ్చారో ఆ యొక్క పోస్ట్కు సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఏ జోన్లో మొదటి ప్రిఫరెన్స్ ఇవ్వబోతున్నారు, ఏ జోన్కు సెకండ్ ప్రిఫరెన్స్ ఇవ్వబోతున్నారు అంటూ మీకు అక్కడ జోన్ మీ యొక్క పోస్ట్ అనేది మీరు ప్రిఫరెన్స్ అనేది యాడ్ చేసుకున్న వెంటనే మనకి ఇక్కడ క్లియర్గా కింద డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. జోనల్ ప్రిఫరెన్స్ అంటారు దీన్ని. ఓకేనా? కాబట్టి జోనల్లో మీరు ఫస్ట్ మీ జిల్లా ఏ జోన్ పరిధిలోకి వస్తుందో దానికి మీరు ప్రిఫర్ చేయండి. ఓకేనా? ఈ యొక్క ఖాళీల వివరాలన్నీ నింపండి. ఓకేనా? తర్వాత వచ్చేసి మనకు ఎగ్జామ్కి సంబంధించి ప్రిఫరెన్స్ డిస్ట్రిక్ట్ అనేది ఉంటుంది. ప్రైమరీ, సెకండరీ, టెరిటోరియల్. ఈ విధంగా మీరు ఫస్ట్ వచ్చేసి సెకండ్ ఇవ్వద్దు. సెకండ్ ఇచ్చినట్లయితే ఫస్ట్ ఆప్షన్ మీకు కనిపించదు, అంటే డిస్ప్లే అవ్వదు. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ ప్రైమరీ ఫస్ట్ ఇవ్వండి. గుంటూరు అయితే గుంటూరు, నెల్లూరు అయితే నెల్లూరు, విశాఖపట్నం అయితే విశాఖపట్నం. ఓకేనా? ఎన్ని ఇచ్చిన తర్వాత డిక్లరేషన్ కింద ఉంది కదా, అక్కడ మీరు టిక్ మార్క్ యాడ్ చేసిన తర్వాత క్లిక్ చేసిన తర్వాత ఫైనల్గా సేవ్ అండ్ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సేవ్ అండ్ సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత చాలామంది అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి, అక్కడ ఎటువంటి సక్సెస్ఫుల్ అని చూపించదు. అదేవిధంగా మీ యొక్క పీడిఎఫ్ కూడా అందుబాటులోకి రాదు. కాబట్టి మీరు అక్కడ అప్లై చేసి save and submit click చేసిన తర్వాత మీరు నెక్స్ట్ మళ్ళీ ఒకసారి లాగిన్ అయ్యి ఆ యొక్క ప్రిఫరెన్స్ అనేది పోస్ట్ ప్రిఫరెన్స్ యొక్క లింక్ మీద క్లిక్ చేసినట్లయితే ఆల్రెడీ మీకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మీరు POST PREFERENCE అనేది ఎస్ అని అక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది క్లియర్గా. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.